మా అమ్మ ఇప్పుడు మసాలా వడకి పప్పు రెడీ చేస్తుంది. ముందుగా ఏంటంటే మసాలా దంచుతుంది. రోట్లోకి కొన్ని అల్లం ముక్కలు అయితే వేసింది. అట్లాగే తెల్లగడ్డ పాయలు, ఈ రెండింటిని రోకల బండతో అయితే నీట్ గా దంచేస్తా ఉంది.
వేరన్న వచ్చేదాకా ఉండమన్నాయా?
వీటిని మొత్తం ఈ విధంగా దంచుకొని దీంట్లో కొన్ని ధనియాలు, కొన్ని మొగ్గలు, కొంచెం పట్టా వేసింది. ఇంకా దీన్ని మొత్తం నీట్ గా దంచుకొని పక్కకి తీసి పెట్టేసింది. మామూలుగా మా అమ్మ మిక్సీకి వేద్దాం అనుకుంది, కాకపోతే రోట్లో దంచితేనే రుచి వేరే లెవెల్లో ఉంటది. ఇప్పుడు మూడు గంటల సేపు నానబెట్టిన పచ్చనగపప్పును అయితే రోట్లో వేసి రుబ్బుతుంది. దీంట్లోకి తగినంత ఉప్పు. మనకి రుబ్బుకునేటప్పుడు నీళ్లే తగలకూడదు, నీళ్లు తగిలితే అనుకైపోద్ది. మసాలా వడకి పప్పుని ఎప్పుడు మెత్తగా రుబ్బుకోకూడదు, ఒకలా ముక్కలా రుబ్బుకుంటేనే మనకి వడ అనేది కరెక్ట్గా బాగా వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా ఒకలా ముక్కలా రుబ్బేసింది. పప్పు మొత్తం రుబ్బుకొని ఇందాక దంచుకున్న మసాలా వేసేసింది. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగిన ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, అలాగే సన్నగా తుంచుకున్న కరివేపాకు వీటిలన్నింటినీ వేసేసి కొంచెం కొత్తిమీర వేసి దీన్ని మొత్తం నీట్ గా కలిపేసింది. ఈ మసాలా వడ పప్పుని రౌండ్ గా ఒక ఉండలా చేసుకొని చేత్తో ఆ విధంగా అయితే అద్దేసి నూనెలో వేసి బాగా కాల్చేసింది. ఇదిగోండి మా అమ్మ చేసిన మసాలా వడలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు తిందాము. టేస్ట్ అయితే భలే వచ్చాయి. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.